నమస్తే అండి. గుంటూరు సిటీకి అతి దగ్గరలో చాలా తక్కువ ధరకి సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. గజం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు ఉన్న ఈ రోజుల్లో నూట ఆరు గజాల ల్యాండ్ ప్లస్ ఇల్లు అతి తక్కువ ధరకే సొంతం చేసుకోండి. ఈ ఆపర్చునిటీ అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome to Dream House Associates. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరులో అండి ఒక తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇండివిజువల్ house అయితే చూడబోతున్నామండి. సో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే వస్తుందండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఇండివిజువల్ house అండి. ఈ లొకేషన్ వచ్చేసి బుడంపాడు అండి, గుంటూరు. ఇది బుడంపాడులో వస్తుందండి. ఈ house మొత్తం వచ్చేసండి నూట ఆరు గజాలు అయితే ఉందండి. ఇది West facing వస్తుంది. ట్వెల్వ్ ఫీట్ రోడ్ అయితే ఉంది దాన్ని ముందర. మీరు చూడొచ్చు house అయితే. అయితే ప్రజెంట్ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో ఉందండి. ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు లాస్ట్ డేట్ అండి. మీరు house అయితే చూడొచ్చు బయట నుంచి. house కూడా చాలా బాగుందండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఇరవై మూడు లక్షలు అండి, ట్వంటీ త్రీ ల్యాక్స్. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.